వినుకొండలో ఎన్ఎస్పి కాలువకు మరమ్మతులు నిర్వహించాలి, పీడీఎం జిల్లా అధ్యక్షులు షేక్ మస్తాన్ వలి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి నుండి విఠంరాజుపల్లె సాయిబాబా గుడి పక్క నుండి రైలు గేట్ అవతల వాగు వరకు ఉన్న ఎన్ఎస్పి కాలువకు ఎలాంటి మరమ్మతులకు నోచుకోక కాలువ కుదించుకుపోయి చెట్లు ముళ్ళకంపలు అడవిలో ఏర్పడి రైతులు తమ పొలాలకు నీళ్లు పెట్టుకోవడానికి కాలువ వెంట వెళ్ళడానికి దారి కూడా లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పీడీఎం జిల్లా అధ్యక్షులు షేక్ మస్తాన్ పేర్కొన్నారు. గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో పట్టణ పరిధిలోని నర్సాపేట బరంపేటలో ఉన్న ఎన్ఎస్పి సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ కార్యాలయంలో ఏఓకి మెమరాండం ఇవ్వడం జరిగింది. ముందుగా ఆఫీస్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా ప్రజాసంఘాల నాయకులు మాట్లాడుతూ కాలువలు మరమ్మతుల కోసం ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేసిందని, కానీ ప్రభుత్వ ఎత్తున విడుదల చేసినా కూడా ప్రతి సంవత్సరం కాలువలు కట్టలు మరమ్మతులు చేస్తున్నామని ఎన్ఎస్పీ అధికారులు తరచూ మాట్లాడటం తప్ప ఆచరణలో ఎక్కడా పెట్టడం లేదని వారు పేర్కొన్నారు. బ్రాహ్మణపల్లి నుండి విడనాజుపల్లి శివారు వరకు ఉన్న కాలువ దశాబ్దాల తరబడి మరమ్మతులకు నోచుకోవడంతో కొంత అన్యాగ్రత్తం కూడా అయిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.